నమస్కారం. సోమవారం జన్మించిన వాళ్ళు జీవితంలో త్వరగా అత్యున్నత స్థాయికి ఎదగాలంటే చంద్రుడికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ప్రతిరోజు దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం పద్మధ్వజాయ విద్మహే హేమరూపాయ ధీమహి తన్నో సోమః ప్రచోదయాత్. ఇది చంద్రగాయత్రి మంత్రం. సోమవారానికి అధిపతి చంద్రుడు కాబట్టి సోమవారం జన్మించిన వాళ్ళు ఈ చంద్రగాయత్రి మంత్రాన్ని దీపారాధన చేశాక రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే జీవితంలో త్వరగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే సోమవారం పుట్టిన వాళ్ళ మీద నవగ్రహాల్లో చంద్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సోమవారానికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనస్సు కారకుడు. పౌర్ణమి నుంచి అమావాస్యకి చంద్రుడి కళలు తగ్గిపోతూ ఉంటాయి. అమావాస్య నుంచి పౌర్ణమికి చంద్రుడి కళలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి సోమవారం పుట్టిన వాళ్ళకి చంద్ర కళలు ఉన్నట్లుగానే మనస్సు ఉంటుంది. మనస్సు స్థిరంగా ఉండదు, చంచలంగా ఉంటుంది. ఎప్పుడూ ఒకే వృత్తిలో ఉండరు. వృత్తిని మార్చాలనేటటువంటి ఆలోచనలు ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే ఇతరులు కష్టంగా చేసేటటువంటి పనులు సోమవారం పుట్టిన వాళ్ళు చాలా సులభంగా పూర్తి చేయగలుగుతారు. సోమవారం పుట్టిన వాళ్ళు ఊహాలోకాల్లో ఎక్కువగా విహరిస్తూ ఉంటారు. వాళ్ళ ఊహలు నిజం చేసుకోవటానికి నిర్విరామంగా కృషి చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఆలోచన శక్తి, ఊహాశక్తి చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి గతం గురించి, భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఆందోళన చెందుతూ ఉంటారు. అలాగే వీళ్ళు తొందరగా ఎవరిని నమ్మరు. ఒకసారి ఎవరినైనా నమ్మితే ప్రాణాలు ఇచ్చేటటువంటి స్నేహాన్ని కలిగి ఉంటారు. అది సోమవారం పుట్టిన వాళ్ళ ప్రత్యేకమైన లక్షణంగా చెప్పుకోవాలి. అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని విషయాల గురించి పరిజ్ఞానాన్ని పెంచుకోవాలని ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. అయినప్పటికీ ఒక్కొక్కసారి ఒంటరితనంలో కూడా ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటారు. అలాంటి ప్రత్యేకమైన లక్షణం సోమవారం పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. సోమవారం పుట్టిన వాళ్ళకి హాస్య చతురత చాలా ఎక్కువగా ఉంటుంది. ఎదుటివారి మనసెరిగి ప్రవర్తించటం, మనసుకు తగ్గట్టుగా మాట్లాడటం వీళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేకమైన లక్షణంగా చెప్పుకోవాలి. సోమవారం పుట్టిన వాళ్ళు కంప్యూటర్ రంగంలో విశేషంగా రాణిస్తారు. తెలుపుకు సంబంధించిన వ్యాపారాలు చేస్తే అద్భుతంగా కలిసి వస్తాయి. పాలు, పెరుగు, పత్తి వ్యాపారాలు ఇలాంటి వ్యాపారాలు కలిసి వస్తాయి. కాఫీ, టీ, శీతల పానీయాలు ఈ వ్యాపారాలు చేసినా కూడా సోమవారం పుట్టిన వాళ్ళు జీవితంలో త్వరగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. కంప్యూటర్ రంగంలోకి ప్రవేశిస్తే మాత్రం సోమవారం పుట్టిన వాళ్ళు చాలా త్వరగా జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి ఆస్కారం ఉంటుంది. మంత్రశాస్త్రపరంగా సోమవారం జన్మించిన వాళ్ళు జీవితంలో త్వరగా మంచి పురోభివృద్ధిని సాధించడానికి ప్రతిరోజు ఏ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం పద్మధ్వజాయ విద్మహే హేమరూపాయ ధీమహి తన్నో సోమః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. సోమవారం జన్మించిన వాళ్ళు జీవితంలో త్వరగా మంచి పురోభివృద్ధిని సాధించండి. స్వస్తి.